ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఆషాఢశుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢశుద్ధ నవమి వరకు రాత్రి సమయంలో ఆలయాల్లో ఎంతో చక్కటి పూజలు, అలాగే భక్తుల యొక్క భక్తి పారవశ్యం కనిపిస్తూ ఉంటుంది. మా ఇంటికి సమీపంలో ఉండే కనకదుర్గ అమ్మవారి ఆలయానికి వెళ్ళేసరికి అక్కడ భక్తులందరూ కూడా, ముఖ్యంగా అసలు మహిళలు లేకపోతే ఈ ఆలయాలన్నీ ఎలా ఉంటాయా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మహిళలందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారి అష్టోత్తర నామాలు జపించి చక్కటి హారతి పాటలు పాడుతూ ఎంతో తన్మయత్వంతో పూజించారు. ఇక ఇక్కడ శ్రీ వారాహి అమ్మవారు అంటే భూదేవి. ఈ భూదేవిని హిరణ్యాక్షుడు నీటిలోనికి తీసుకుని వెళ్ళినప్పుడు శ్రీమన్నారాయణుడు వరాహ రూపంలో అవతరించి ఆ రాక్షసుని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. అంటే వారాహి అమ్మవారంటే ఎవరో కాదు, సర్వ సంపదలనిచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని మనకు కనిపిస్తుంది. ఇక వారాహి అమ్మవారి స్వరూపాన్ని గమనిస్తే ఎంతో ప్రకాశవంతంగా, మీరు నిజంగా మరొక్కసారి గమనిస్తే చాలా అద్భుతమైన తేజస్సు కనిపిస్తూ ఉంటుంది. వరాహముఖంతో, అష్టభుజాలతో, శంఖము, చక్రము, హలము, ముసలము, పాశము, అంకుశము, వరద, అభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఇలా ఈ రూపంలో దర్శనమిచ్చే అమ్మవారిని బృహద్వారాహి అంటారు. ఇక అమ్మవారి చిత్రాన్ని జాగ్రత్తగా మనం గమనిస్తే హలము అంటే నాగలి మనకు తెలుసు, ముసలము అంటే రోకలి. ఇవి రెండు ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి. నాగలిని భూమిని దున్నడానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. దీన్ని బట్టి అమ్మవారు సస్యదేవతగా అవతరించిందనే విషయం గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే తల్లి ఈ వరాహి మాత. ఇక వారాహీదేవి స్తోత్రాన్ని పఠించడం వల్ల సర్వ దుఃఖాలు నశిస్తాయి. ఎవరైతే ఏ రకమైన కోరికతో అమ్మవారిని ధ్యానిస్తారో, జపిస్తారో, పూజిస్తారో, అలంకరిస్తారో వారి కోరికలన్నీ మనసున తలచినంతనే, అమ్మవారిని తలుచుకోగానే కోరికలు నెరవేరుతాయి. వారాహి దేవిని మనసున తలచినంత మాత్రాన శత్రువులు కూడా మిత్రులుగా మారతారంట. తన భక్తులకు ఎనలేని శుభాలను కలిగించే తల్లి వారాహీదేవి. తన భక్తులపైన అనుక్షణం దయా దృష్టి కలిగి ఉంటుంది. కోరిన కోరికలన్నీ కూడా శీఘ్రంగా ప్రసాదిస్తుంది. తన భక్తులకు ఎలాంటి అవరోధాలు, ఆటంకాలు, ఆపదలు కలగకుండా అనుక్షణం కంటికి రెప్పలా కాపాడే తల్లి వారాహీదేవి.
ఇక ఈ వారాహి దేవిని మనం మనస్ఫూర్తిగా కొలవాలంటే ఏ శ్లోకం చదవాలి, ఏ మంత్రం చదవాలి అనే సందేహం వస్తూ ఉంటుంది. మీరు మనస్ఫూర్తిగా మీకు ఏమీ రాకపోయినా సరే ఓం నమో వారాహి దేవ్యై నమః అంటే చాలు. మీ మనస్ఫూర్తిగా అమ్మవారిని కొలిస్తే తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి. అసలు కోరిక లేని మానవులు చాలా తక్కువగా ఉంటారు. మరి మన జీవితంలో నిత్యం ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉంటాం. అది ఎలాంటి సమస్య అయినా సరే అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా కొలిస్తే వారాహిదేవి మన సమస్యలకి పరిష్కారాన్ని చూపిస్తుంది. ఉన్మత్త వారాహి, బృహత్ వారాహి, స్వప్న వారాహి, కిరాత వారాహి, శ్వేత వారాహి, ధూమ్ర వారాహి, మహావారాహి, వార్తాళి వారాహి, దండిని వారాహి, ఆది వారాహిగా అమ్మవారిని భక్తులు పూజిస్తూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చేటువంటి ఈ తల్లి మన కోరికలన్నింటినీ తీరుస్తుంది. ఇక వారాహి దేవిని మరి ఏం చేసి ప్రసన్నం చేసుకోవాలి అంటే కేవలం మంత్రాలు శ్లోకాలు జపిస్తే సరిపోదు. మన హృదయం స్వచ్ఛంగా, ఎలాంటి కల్మషం లేకుండా ఇతరులకు సేవ చేయాలనే దృక్పథంతో ఉంటే తప్పకుండా మనల్ని కరుణిస్తుంది వారాహి అమ్మవారు. అందుకే ఈ నవరాత్రులు అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించుకుందాం. ఓం వార్తాల్యై నమః, ఓం జగదీశ్వరై నమః, ఓం అంధే అంధిన్యై నమః, ఓం రుంధే రుంధిన్యై నమః, ఓం జంభే జంబిన్యై నమః, ఓం మోహే మోహిన్యై నమః, ఓం స్తంభే స్తంభిన్యై నమః అంటూ మీకొచ్చిన నామాల్ని జపించండి, అమ్మవారి కృపను పొందండి.